ఇక్కడ నెట్టిచ్చాం కదా,
బాగుంది మేడం.
బాగాలేదని ఏది చెప్పావు చెప్పు.
మేడం బాగున్నాయి కాబట్టి బాగున్నాయి అంటాను, కానీ
అంతే.
బాగలేకపోతే బాగోలేవు అంటాను.
ఈ సెట్ వేరేది, ఇది ఆ బ్లౌజెస్తో పాటు దీంట్లో కలుపుకో.
బాబోయ్ చూడండి మేడం, చాలా బాగుంది ఇది. ఇది నేను అంటారు madam,
Green colour
green colour madam. వరకు చూడండి జిగ్గుమంట ఉంది.
జిగ్గుమంటుంది. ఇదంతా బ్రైడల్ వర్క్ గంగా,
నాకు ఆనందం రాదు మేడం, బేడలు.
అదే పెళ్లి కూతురు కోసం. బాగుందా?
బాగుంది మేడం. ఇదేంటి మేడం గుడ?
శారీలో డిజైన్ వచ్చింది, దాన్ని బట్టి మనం డిజైన్ చేస్తాం.
ఆహా, శారీ అంచుమని వచ్చింది మేడం.
గుడి అంటే అవును, గుడికి వెళ్ళి గుడిలో
గుళ్ళోనే కదా మేడం పెళ్లి చేసుకుంటారు.
అందుకే గుళ్ళేసాం.
ఇది చూడండి మేడం, చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుంది కూడా. అంతే సింపుల్గా ఉన్నవన్నీ గంగాకలు వచ్చుతాయి.
ఏ ఇప్పుడు ఇది నచ్చలేదా?
అంత ఏమీ ఉంది కదా మేడం జాకెట్. నేనంత బరువు అంత ఇదొక అంత బరువు.
ఆహా, okay okay okay. Next blouse.
ఇది ఉంది మేడం 3 కేజీలు.
ఇది శారీ బార్డర్ కూడా చేసాము, అది ఇంకా రెడీ అవ్వలేదు.
ఇక్కడ గ్యాప్ వచ్చింది ఏంటి మేడం?
బ్యాక్ ఓపెన్ కదా, ఇక్కడ హుక్స్లు వస్తాయి గంగా, ఈ రెండు ఇలా కలుస్తాయి.
బాగుంది.
చెప్తానులే ఉండు సార్కి. 3 కిలోలు ఉందంటున్నాను,
చూసారా మేడం, మడత ఇస్తారు కదా మేడం మీరు. ఇదేంటో మేడం నాకు అర్థం లేదు.
నాకు అర్థమైంది.
ఇది
బ్యాక్ ఓపెన్ కదా గంగా, ఇటు సైడ్ ఒకటి ఇటు ఒకటి, ఇది మధ్యలోకి వస్తుంది.
మేడం, ఇది మనకేడా
అవును, ఓకేనా?
ఓకే మేడం. క్రిస్మస్ తాతయ్య ఎక్కడ ఉన్నారు?
క్రిస్మస్ తాత కాదు, ట్రీ అనాలి.
సి
ట్రీ చెట్టు.
Okay madam.
Next ఈ సెట్ అయిపోయిందా?
ఇవి అయిపోయినాయి మేడం.
ఓకే, అది వేరే వీడియో తీద్దామా? ఇవన్నీ తీసే అయితే.
లాస్ట్లో మర్చిపోయాను మేడం.
ఓకే, పక్కన పెట్టు.